ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు రేవంత్, నేను 6th class చదువుతున్నాను.
నా పేరు కృపాహాసిని, నేను 7th class చదువుతున్నాను.
Welcome to మన స్మార్ట్ ఛానల్. ఈ రోజు మనము కుండీల కింద స్టాండ్స్ ఎలా చేయాలో చూద్దాము, అది కూడా సిమెంట్ తో.
మనం మన చిన్న గార్డెన్ చూద్దాము.
ఫ్రెండ్స్, ఇది వైట్ మందారం ఫ్రెండ్స్, చూడండి మొగ్గలు వస్తున్నాయి, ఇంకా చాలా మొగ్గలు వచ్చాయి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో పింక్ మందారం ఫ్రెండ్స్, పింక్ కలర్ లో. ఇదిగోండి చూడండి, ఇంకా మొగ్గలు వస్తున్నాయి ఇక్కడ ఇక్కడ. నెక్స్ట్ ఇది బంతి పువ్వు ఫ్రెండ్స్. వీటికి
ఫ్రెండ్స్ ఇవి రోజా పువ్వు ఫ్రెండ్స్. ఇంకా వీటికి ఇవి వస్తున్నాయి ఫ్రెండ్స్ మొగ్గలు.
ఫ్రెండ్స్ దీన్ని కోసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ముళ్ళులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్.
ముళ్ళులు ఉంటాయి వాటికి. ఫ్రెండ్స్ ఇది టమాటా చెట్టు. ఇవి ఇంకా పెద్దగా అవుతాయి, రెడ్ కలర్ లో వస్తాయి మనకి టమాటాస్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెడ్ మందారం ఫ్రెండ్స్. ఇది ముద్ద మందారం.
ఇది సపోటా ఫ్రెండ్స్. ఇది చిన్నగా ఉంది, ఇక్కడ ఇవి పెద్దగా అయ్యాయి, ఇంకా పెద్దగా అవుతాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది టమాటా వచ్చింది ఫ్రెండ్స్, కొంచెమే రెడ్ గా అయింది, ఇంకా రెడ్ గా అవుతాయి ఫ్రెండ్స్, ఇంకా పెద్దగా కూడా అయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెడ్ మందారం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఇది సొరకాయ చెట్టు. ఇదిగోండి సొరకాయ వచ్చింది, ఇది ఇంకా చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమో వంకాయ ఫ్రెండ్స్. ఇదేమో ఫ్రెండ్స్, బాపట్ల వంకాయ ఫ్రెండ్స్.
ఇదేమో వంకాయ పువ్వు,
ఇవి ఇంకా పువ్వులు వచ్చాయి ఫ్రెండ్స్. వీటి నుంచి ఇలా చిన్న చిన్నగా వంకాయలు పెరుగుతూ వస్తాయి ఫ్రెండ్స్.
ఇది కూడా వంకాయ పువ్వే ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా రోజ్ లో ఒక రకం ఫ్రెండ్స్. ఇది కూడా
చిలక ముక్కు పువ్వు అంటారు దాన్ని.
చిలక ముక్కు పువ్వు ఫ్రెండ్స్.
మన కుండలకి stand ఎలా చేయాలో చూద్దాము.
4 గ్లాసులు ఇసుక, 1 గ్లాస్ సిమెంట్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ రెండింటిని వీటిని చేస్తాం. నెక్స్ట్ ఇసుక. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇసుక వేసేసాము. ఇప్పుడు వాటిని కలుపుకోవడం చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్,
వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం వాటర్ పడాలి.
ఓకే.
బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకో.
ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సరిగ్గా కలగకపోతే గట్టిగా ఉండవు, గట్టిగా ఉండకపోతే బరువుగా ఇరిగిపోతాయి. కలుపుకున్నాక ఇలా ఉండిద్ది. ఒక గ్లాస్ ఇవ్వు. మనం దీంట్లో ఇసుకేసుకోవాలి.
ఇలాగ గ్లాసెస్లోకి వేసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి.
ఫుల్గా వేసుకున్నాక కింద ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేయి, ఇలా ట్యాప్ చేయి. ఎయిర్ బబుల్స్ రాకుండా ఉంటాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ ఎయిర్ బబుల్స్ రాకుండా ఉండాలంటే మనం ఇలా ట్యాప్ చేయాలి. అప్పుడు ఎయిర్ బబుల్స్ కూడా రావు. ఓకే ఫ్రెండ్స్,
ఇందులో
ఫ్రెండ్స్ మనం ఇసుక వేసుకుంటున్నాం, సిమెంట్ వేసుకుంటున్నాం.
సిమెంట్
దాన్ని ఇలా అనాలి. వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి
వీటిని మనం 24 అవర్స్ ఎండలో పెట్టించాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. మనం 24 అవర్స్ ఎండలో పెట్టుంచాలి ఫ్రెండ్స్.
పెట్టాక అవి ఇలాగ వస్తాయి ఫ్రెండ్స్.
ఇవి ఇలాగ వస్తాయి ఫ్రెండ్స్.
ఇలాగ వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి,
అవును ఫ్రెండ్స్,
అవును ఫ్రెండ్స్.
రిమూవ్ చేయటం చూపిండి, రిమూవ్ చేయటం చూపిండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని రిమూవ్ చేద్దాము.
ఫ్రెండ్స్, ఇలా చేయాలి.
సిజర్ మర్చిపోయాము.
సిజర్ మర్చిపోయాను.
సిజర్స్తో కట్ చేసుకొని తీయచ్చు ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీరైతే సిజర్స్ కట్ చేసుకొని తీయచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇలా కూడా ఈజీగా ఉండిద్ది ఫ్రెండ్స్ తీసుకోవడానికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగున్నాయి ఇవి.
వీటిని పెడితే
చూడండి, వాటిని పెడితే అలాగుంటాయి ఫ్రెండ్స్.
పెడితే ఇలా
ఇది కూడా ఫ్రెండ్స్.
మనం కుండీలకు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.